నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పూత అధికంగా రావడానికి, వచ్చిన పూతను కాతగా మార్చుకోవడానికి, పింజగా మార్చుకోవడానికి ఈ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే బాగుంటుందని నేనైతే చెప్పగలను అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి పూత రావాలనుకుంటే ఫస్ట్ ఫ్యాంటాక్ ప్లస్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఫ్యాంటాక్ ప్లస్ మనం నల్లితో సహా మనం స్ప్రే చేసిన తర్వాత న్యూట్రియన్స్ కాంబినేషన్కి వచ్చేపాటికి MC cet వలాగ్రో కంపెనీది ఒక వన్ లీటర్ వచ్చేసి ఇరవై ట్యాంకులు అయితే కొట్టుకోవచ్చు అనమాట. తైవాన్ పంప్కి అయితే మనం ఇరవై ఎంఎల్ వేసుకోవచ్చు ట్యాంక్కి. అలాగే MC extra అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవి రెండు కొట్టుకోవడం వల్ల పూత రాలుకోకుండా ఉంటుందన్నమాట. ఈ పిన్నిస్లు అవి రాలిపోతుంటాయి. అట్లాంటప్పుడు ఈ మందు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి యూజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ దీనికైతే స్ప్రే చేసి ఉన్నారనమాట. సెంటర్ చూపిస్తున్నా కదా. ఇదండి ఈ వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చైన్ అయితే బాగుంది కదా, కామెంట్ చేయండి.